దేవుడిచ్చిన మన్నాను కాదని మాంసాన్ని కోరుకున్నారు. ఏం జరిగింది? 100 డేస్ బైబిల్ కంప్లీషన్లో భాగంగా 12వ రోజు చదవాల్సిన వాక్య భాగము సంఖ్యాకాండము 11వ అధ్యాయం నుంచి 14వ అధ్యాయం వరకు. మాంసాన్ని కోరుకున్నందుకు వారు తిని అసహ్యపడేంతగా దేవుడు వారికి మాంసాన్ని ఇచ్చాడు. అయితే ఆ మాంసము ఇంకా వారి పండ్ల సందున నుండగానే అది నమలక ముందే యెహోవా కోపము ద్వారా గొప్ప తెగులు చేత దేవుడు వారిని బాధపరిచాడు. ఈలోపుగా మిర్యాము అహరోనులు మోషే మీద సనుగుకొన్నప్పుడు దేవుడు వారిని వారించినట్లుగా మనము 12వ అధ్యాయంలో చూస్తూ ఉంటాం. మోషే ఇశ్రాయేలీయులలో 12 మందిని ఏర్పరచుకొని కనాను దేశాన్ని వేగు చూసి రమ్మన్నప్పుడు ఒక ఇద్దరు మాత్రమే దేవుని యందు విశ్వాసముంచారు. వారే యెహోషువ, కాలేబు. మిగతా 10 మంది కూడా వారిని భయపెట్టేటువంటి సమాచారాన్ని అనుగ్రహించినందుకు దేవుడు వారి మీద గొప్ప శాపాన్ని ఇచ్చినట్లుగా మనం చూస్తూ ఉంటాం. ఈ అరణ్యంలోనే మీరు చనిపోతారు, ఈ 40 ఏండ్ల కాలంలోనే మీ జీవిత చరిత్ర ముగిసిపోతుందని దేవుడు వారికి శాపాన్ని అనుగ్రహించాడు. కానీ ఎవరైతే దేవుని యందు విశ్వాసం ఉంచారో ఆ కాలేబు యెహోషువలకు మాత్రం ఆ వాగ్దాన దేశాన్ని చేరే విధంగా చేస్తానని దేవుడు వారితో వాగ్దానం చేశాడు. మన జీవితంలో కూడా అంతే. ఒకవేళ మనం దేవుని మీద సంశయిస్తే, దేవుని మీద అనుమానిస్తే మరణమే మనకు మిగులుతుంది. కానీ దేవుని యందు మనము నమ్మకం ఉంచితే దేవుడిచ్చినటువంటి వాగ్దానాలన్నీ కూడా మనం స్వతంత్రించుకుంటాం. మీరు వాక్యాన్ని చదువుతున్నారా? చదువుతున్నట్లయితే ఆమెన్ అని కామెంట్ చేయండి. దేవుని కృప మనకు తోడుగా ఉండునుగాక. Thank you.